ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు నమస్కారాలు. ప్రతి వారం జరిగే విధంగా పుంగనూరు నియోజకవర్గ కేంద్ర పార్టీ కార్యాలయం నందు జనవాణి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మాకు 7 సమస్యలు రావడం జరిగింది. దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్కీములు ఒక 2 వచ్చాయి. ఈ అన్నదాత కార్యక్రమం ఒకటి, త్వరలో జనసేన పార్టీ దీన్ని ముందు తీసుకెళ్లి రైతులకు చేరవేసే విధంగా ఈ కార్యక్రమం మేము ముందుండి నడిపిస్తాము. అలానే నమస్తే సెంట్రల్ గవర్నమెంట్ నమస్తే అనే కార్యక్రమాన్ని ఒకటి పెట్టారు. పుంగనూరు పట్టణంలో ఈ స్క్రాప్ అంటే కవర్లు ఏరుకునే వాళ్ళు, మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు కూడా స్వచ్ఛాంధ్ర కింద దీనికి ఇది వస్తుంది. ఈ సమస్య కూడా స్థానిక ఏఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారికి సంబంధించిన మారుతి గారు, స్టేట్ డైరెక్టర్ మారుతి గారు కూడా మాకు ఇప్పుడు కాల్ చేసి మాట్లాడినారు. వాళ్ళ టీంని కూడా ఇప్పుడు మున్సిపాలిటీ గారికి పంపించి దానికి సంబంధించినవన్నీ కూడా ఈ వారంలో ఫినిష్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలానే ఎన్ఎస్పేట మారుతి నగర్లో ఒక రోడ్డు సమస్య, 200 మీటర్ల రోడ్డు సమస్య ఒకటి వచ్చింది. అది కూడా డిఈ గారితో మాట్లాడి ఇక్కడికి వచ్చిన వాళ్ళని డిఈ గారి నెంబర్ ఇచ్చి పంపించి దానికి సుబ్రహ్మణ్యం గారు ఆ సమస్య వచ్చారు. డిఈ గారితో మాట్లాడి అక్కడ స్థానికంగా రోడ్డు సమస్యని క్లియర్ చేయమని చెప్పి చెప్పాము. ఇది చెప్పడమే కాకుండా మేము వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు కూడా రాసుకున్నాము. ఒక 2-3 రోజుల తర్వాత ఫాలోఅప్ కూడా చేసుకోవడం జరుగుతుంది. అలానే నక్కబండలో ఒక హౌసింగ్ బిల్లు, ఫైనల్ బిల్లు ఒకటి పెండింగ్ ఉందంటే అదొకటి ఇప్పుడే మన పట్టణాధ్యక్షుడు గాజుల నరేష్ గారు వాళ్ళతో మాట్లాడి కూడా పంపించారు. అలానే చంద్రబాకులపల్లిలో ఒక ట్రాన్స్ఫార్మర్ రాలేదని దగ్గర ఇంచుమించు ఏ డేట్లు పెట్టారు వాళ్ళు? 2024 స్టార్టింగ్ లో నవంబర్ లో పెట్టాలనేసి వచ్చింది. ఇప్పుడు కూడా స్థానిక మనం డి గారు, ఏడీ గారితో కూడా మాట్లాడి ఇప్పుడే వాళ్ళ ఆ సమస్యను కూడా వాళ్ళ దగ్గరికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది కూడా అవుతుంది. అలానే పిచ్చిగుండ్లపల్లిలో ఒక చౌటి మిషన్ కావాలనేసి వచ్చారు. వాళ్ళ సంస్థ ద్వారా అది వచ్చే విధంగా కూడా మాట్లాడి వాళ్ళకి ఒక చౌటి మిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే పుంగనూరు నియోజకవర్గంలో స్పోర్ట్స్ ఆడేవాళ్ళు కానీ, క్రీడల మధ్య మబ్బు చూపే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా రోజుల నుంచి శుభారం డిగ్రీ కాలేజ్ మనకి సుమారు 14 ఎకరాల భూమి ఉంది. అక్కడ వాళ్ళు ఒక సేఫ్టీ కోసం ఒక కాంపౌండ్ వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకంటే రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి, డ్రగ్స్ వాడే వాళ్ళు వస్తున్నారు. ముఖ్యంగా అక్కడ ఒక విద్య చదువుకునే విద్యార్థులు వస్తే అవుటర్స్ వచ్చి ర్యాగింగ్ కి పాల్గొనే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అలానే రాత్రిపూట తాగేసి సీసాలు ఎక్కడంటే అక్కడ స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి వాళ్ళ కాళ్ళు కూడా గుచ్చుకుంటున్నాయి. చాలా కూడా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్పోర్ట్స్ ఆడే వాళ్ళు కూడా ఒక అనుకూలమైన ప్లేస్ లేదు, క్రీడాకారులు కూడా ఒక అనుకూలమైన ప్లేస్ లేదు అనేసి వాళ్ళు మినీ స్టేడియం కూడా అడిగారు. చాలా రోజుల నుంచి అనేక గత గవర్నమెంట్ లో వాళ్ళు కూడా తిరిగారు. మేము ఈ సమస్యలన్నీ కూడా ముఖ్యంగా మా చిత్తూరు జిల్లా అధ్యక్షులు పవన్ కళ్యాణ్, అధ్యక్షులు శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారి దగ్గరికి తీసుకెళ్లి కలెక్టర్ గారితో మాట్లాడించి మేము స్థానికంగా ఉండే సమస్యలను మేము క్లియర్ చేసే ప్రయత్నం మనం చేశాము. దానికి మించిన మినిస్టర్ లెవెల్ కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి లెవెల్లో కానీ, సీఎం గారి లెవెల్లో కానీ, కలెక్టర్ గారి లెవెల్లో కానీ మాట్లాడాలంటే మా జిల్లా అధ్యక్షులు శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారు దృష్టి కూడా ఈ సమస్యల్ని రేపు తీసుకెళ్తాము. తీసుకెళ్లి రాబో రోజుల్లో ఈ సమస్యలన్నీ కూడా మేము క్లియర్ చేసేదానికి మా శాయశక్తులో మేము ప్రయత్నిస్తాము. ప్రజలందరూ కూడా ప్రతి వారం సోమవారం జరిగే జనవాణిని వారి సమస్యలను ఇక్కడ తీసుకొస్తే కూటమిలో తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ ప్రజల పక్షాన ఎప్పుడు నిలబడుతుందనేసి నిదర్శనమే ఈ జనవాణి. దయచేసి ప్రజలందరూ కూడా ఈ జనవాణిని యూజ్ చేసుకోవాలనేసి తెలియజేస్తున్నాము. పట్టణంలో కొన్ని సమస్యలు వచ్చాయి. మా పట్టణ అధ్యక్షుడు నరేష్ గారు వాళ్ళ ఆ వివరాలు కూడా వివరిస్తారు.